నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పూజ చేసే ముందు ఈ పనులు కనుక చేస్తే పూజకి రెట్టింపు ఫలితమే కాకుండా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయంట. మరి ఆ పనులేంటో తెలుసుకుందాం. నిత్యం దేవుడి బొట్టు పెట్టుకుని దేవుడికి నమస్కారం చేసి దీపం పెట్టి అగరబత్తులు వెలిగించి నైవేద్యం పెట్టి హారతిస్తే ఆ రోజుకి పూజ పూర్తయినట్టే. అయితే ఈ రోజుల్లో ఇటువంటి పూజ సమయంతో కూడుకున్న పూజ ఎవ్వరూ చేయడం లేదు. కానీ ఏదో రకంగా దేవుణ్ణి ధ్యానించాలి అని అనుకుంటారు. అయితే మనం కేవలం ఒక నమస్కారం చేసినా చాలు. కానీ ఆ నమస్కారం పెట్టే ముందు, పెట్టిన తర్వాత ఈ పనులు కనుక చేస్తే ఆ పూజ సాక్షాత్తు ఆ పరమశివుడికే చేరుతుంది. అయితే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం చేసే ముందు అగరబత్తులు బేసి సంఖ్యలో వెలిగించాలి. అంటే మూడు లేదా ఐదు లేదా ఏడు ఇలాగ వెలిగించి దేవుడికి చూపించి ఇల్లంతా కూడా ఒకసారి తిప్పి దేవుడి దగ్గర ఉంచాలి. ఒకవేళ అగరబత్తులు కాకపోతే సాంబ్రాణి పొగ వెయ్యాలి. ఇల్లంతా అలా వేస్తే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. మనం దేవుడికి దండం పెట్టేటప్పుడు రకరకాల పద్ధతులు పాటిస్తూ ఉంటాం. అయితే కొన్నిసార్లు మనం తెలుసో తెలియకో తప్పులు చేస్తూ ఉంటాం. అవి మనం ఎలా చేసినా చేసిన తప్పుకి పాపాలు రాకుండా ఉండాలంటే పూజ అయిన తర్వాత నేను తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసుంటే నన్ను క్షమించు తండ్రి అని అపరాధం చెప్పుకుని కుదిరితే మూడు గుంజీలు తీసి లేదా లెంపలు వేసుకుని పూజ పూర్తి చేయాలి. ఇలా చిన్న చిన్న పనులు కనుక చేస్తే మన పూజకి ఫలితం ఉంటుంది. మన పూజ ఫలితం ఉంటే మనకి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching. Subscribe బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.